హాయ్ హలో, నేను మీ tiktoksureshని. ఈ రోజైతే శ్రీరామనవమి సందర్భంగా మా ఊర్లో ఉన్నటువంటి రామాలయం గుడి దగ్గరికి అయితే వెళ్ళటం జరిగింది. చూడండి, మొత్తం కూడా టెంట్లు వేసి మొత్తం కూడా కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. నేనైతే స్నానం చేసి అయితే తొందర తొందరగా అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. చూడండి, మొత్తం కూడా కార్యక్రమానికి అన్నదానం ఉంది కాబట్టి మొత్తం కూడా టెంట్లు ఎక్కువ తక్కువగా వేసేసారు. చాలా మందికి అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇలా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఉంటది. చాలా మంది ప్రజలు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. చూడండి, మా రాములవారి గుడి మొత్తం కూడా మీకు క్లియర్ గా మొత్తం కూడా చూపిస్తా. ముందుగా ధ్వజస్తంభం అయితే మనకు కనిపిస్తుంది. చూడండి, అది 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుతుంది ధ్వజస్తంభం వేసి. చూడొచ్చు, మనం లోనకైతే వెళ్తున్నాం ఇప్పుడు. రాముల వారిని మనం చూడొచ్చు. ముందుగా మనం వెళ్ళే ముందు గంట కొట్టుకొని గుడి లోపలికి వెళ్ళాలి. కానీ గుడి గంట మన భక్తులు కొట్టారు. చూడండి, అయ్యగారులు కూడా మొత్తం కూడా కార్యక్రమానికి ముందుగా రెడీ చేస్తున్నారు. చూడొచ్చు రాముల వారిని. ఆ సాక్షాత్తు ఆ భద్రాచలం ఉన్నటువంటి ఆ రాముల వారి ఇక్కడే మనకి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. చూడు, మొత్తం కూడా కనిపిస్తూ ఉంటాడు. చూడొచ్చు, ఎంత శుభ్రంగా ఉంచుకుంటాడు మా గ్రామంలో ఉన్న అయ్యగారు. ప్రతిరోజు ఉదయం 4 గంటలకి లేచి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. రామలక్ష్మణులు దర్శనమిస్తూ ప్రతిరోజు కూడా ఇట్లా ఉంటది మా దగ్గర ప్రతిరోజు కూడా పూజలు. ఇక్కడ మనకి వీటి పేరు తెలీదు. చూడొచ్చు, మనకి సిరిపుర గ్రామం, నడిగూడెం మండలం, సూర్యాపేట డిస్టిక్. ఇది ఆనాటి వందల సంవత్సరాల నాటి గుడి. ఇది ఈ గుడి వచ్చేసి రాజులు పరిపాలించినటువంటి రాజుల కాలంలో ఈ గుడి చెప్పుకోదగిన గుడి. ఎందుకంటే ఇది రాతితో కట్టినటువంటి గుడి కాబట్టి మనం చాలా అంటే చాలా గొప్ప విషయం ఇది. ఇది మా గ్రామంలో ఉన్నందుకు మేము చాలా సంతోషపడుతూ ఉంటాం. చూడొచ్చు, పొద్దు పొద్దుగాలే తొందరగా వచ్చేసి నేనైతే గుడి లోపలికి వచ్చేసి మొత్తం కూడా అయ్యగారులు అందరితోని కార్యక్రమాన్ని చాలా సంబరంగా అంగరంగ వైభవంగాతోని సందడి చేస్తూ ఉన్నాం మేమంతా కలిసికట్టుగా. ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతూ ఉంటాయి మా గ్రామంలో. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు. ఎందుకంటే ఇలాంటి పండుగను మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి పెద్ద గుడి మనం అందులో ఒకటి ఈ యొక్క ఆలయం మన దగ్గర పట్ల ఉందంటే మనకు చాలా సంతోషమైన విషయం. మనం చూడొచ్చు, ఆ ధ్వజస్తంభం మనం పైదాకా చూడొచ్చు. చాలా అంటే చాలా గొప్ప విషయం ఇది.
దేవుడి కంటే గరుడ సేవ చేసుకోవడానికి అక్కడ గరుడ దేవుణ్ణి మనకి మనం చూస్తూనే ఉన్నాం. ఆ ధ్వజస్తంభం వచ్చేసి మనకి అక్కడ టెంట్ ఉండటం వల్ల అలా కనిపిస్తూ ఉంది. చూడొచ్చు. మనం మొత్తం కూడా చుట్టుపక్కల చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది ఇప్పటి గుడి కాదు, అలనాటి ఇప్పటి 100 సంవత్సరాల నాటి గుడి కాబట్టి రాతితో కట్టినటువంటి ఈ గుడి చాలా అంటే చాలా, చాలా అంటే చాలా చెప్పుకోదగిన గుడి. ఇవి చుట్టుపక్కల ఎక్కడ ఇక్కడ ఏ ప్రాంతాలలో లేదు. ఇక్కడ ఆనాడు రాజావారు అనేవారు ఇక్కడ నడిగూడెం మండలంలోని కోటను ఏర్పరచుకొని ఇక్కడే దీన్ని రాజధానిగా పిలుచుకున్నారు. సిరిపుర గ్రామాన్ని రాజధానిగా పిలుచుకొని ఇక్కడ నివసించేవారు. అప్పుడు ఎక్కువగా ఇక్కడ ఉండేవారంట. పెద్దలు చెప్తూ ఉండేవారు. ఇక్కడ సొరంగ మార్గం కూడా, ఈ గుడి నుంచి సొరంగ మార్గం కూడా, కోటకు వెళ్ళే సొరంగ మార్గం కూడా ఇక్కడ ఏర్పరచుకోవడం మనకి చాలా విచిత్రమైన విషయం. ఇది రామకోటికి సంబంధించింది. గుడి మొత్తం కూడా క్లియర్ గా మొత్తం కూడా మనకు కనిపిస్తూ ఉంది. చూడవచ్చు, మనకు రాతితో కట్టినటువంటి గోడలు చాలా అంటే ఇప్పుడు కట్టుకునేవి మనం ఇప్పుడు కట్టలేము అవి. అప్పట్లో బలవంతంగా బలంగా ఉండటం వల్ల వాళ్ళు చేసుకున్న వాళ్ళ ఆలోచన ప్రకారం చూడొచ్చు మనకి చాలా స్వామివారిని మోసుకు వెళ్ళటానికి ఆ దారికి వెళ్ళే కాడ సొరంగ మార్గం ఉన్నది. కొన్ని వీడియోలో మన తర్వాత మీకు మంచిగా చూపిస్తూ ఉంటా. ఆ దేవుడి యొక్క బొమ్మలు, గరుడ బొమ్మలు, గుర్రం, ఏనుగుతో పాటు ఇంకా రకరకాల బొమ్మలు ఉన్నాయి. మనం చూడొచ్చు. చుట్టూ గోడలు కూడా రాతితో కట్టిన అప్పట్లో. చూడు, గుడి చూడండి, చాలా అంటే చాలా బాగుంది గుడి. ఒకసారి మీరు దర్శించుకోండి, ఒకసారి మీకే అర్థమవుతుంది. మొత్తం కూడా మనకి చెట్లు చూడండి, మొత్తం చుట్టుపక్కల కూడా చెట్లు కూడా, చుట్టూ గోడ కూడా చాలా పెద్దదిగా చూడండి. మొత్తం రాళ్లతో కట్టినటువంటి డిజైన్స్ కూడా బాగా వేశారు. చుట్టూ కూడా మొత్తం కూడా చెట్లు, చిన్న చిన్న చెట్లతో పాటు ఏర్పరచుకొని మొత్తం కూడా మేము ఇక్కడ చాలా శుభ్రంగా ఉంచుకుంటాం. ఇది ఆనాటి ఇప్పటి కాదు చెట్టు, కొన్ని వందల సంవత్సరాల నాటి ఆ రావి చెట్టు అది. ఆ చెట్టు నాటిన మనిషి కూడా లేడు ఇప్పుడు ప్రస్తుతానికి. చూడొచ్చు చుట్టూ మొత్తం కూడా మళ్ళీ కూడా వెనక్కి ముందు చూపిస్తున్నా. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే నా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరెన్నో వీడియోలు కావాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మీరు బెల్ ఐకాన్ బటన్ మీద ఒక గుద్దు గుద్దండి. స్వామివారు ఇప్పుడు
కడుతున్నారు. ముందు మనం స్వామికి, అమ్మవార్లకు రక్షలు కట్టాం. మన రక్షించమని కంకణం కట్టుకున్నాడు స్వామి. ఏదైనా పని చేయాలంటే వాడు కంకణం కట్టుకున్నాడు ఆ పని మీద అంటారు కదా. అలాగే ఆయన్ని మనం రక్షించడం కోసం కంకణం కట్టుకున్నాడు. ఆయన రక్ష మనకు ఎలా ఉంటుంది అంటే, ఆయన చేతిలో పంచాయుధాలు ఉంటాయి. ఆ ఊర్ధ్వలోకం నుంచి పైనుంచి వచ్చేటువంటి యొక్క కష్టం మనకి ఏమి రాకుండా ఆ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఐదు వైపుల నుంచి కూడా మనకు రక్షణ జరుగుతుందట. ఆ యొక్క కంకణం రక్ష కట్టుకుంటూ. పాద ప్రక్షాళన.